Hi friends, welcome to IVL Academy. ఈరోజు 20వ తేదీ 8వ నెల 2025వ తేదీన వచ్చినటువంటి ఒక ఎడిటోరియల్ ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి ముందుగా headlines. A tribute to MS Swaminathan, the man who fed India. A tribute అంటే ఒక నివాళి. నివాళి అని చెప్తుంటాం కదా మనం, నివాళులు అర్పించడం అని. అలా ట్రిబ్యూట్ అంటే నివాళి. టు ఎంఎస్ స్వామినాథన్, ఎంఎస్ స్వామినాథన్కు నివాళి. The man who fed India, భారతదేశానికి అన్నం పెట్టినటువంటి వ్యక్తి. ఇక్కడ హూ అనేది రిలేటివ్ ప్రొనౌన్. ఎవరైతే అన్నం పెట్టారో అతనే ఆ వ్యక్తి అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ అని చెప్పాల్సి ఉంటుంది. ఫీడ్ అనేది V1, fed అనేది V2. The man who fed India, భారతదేశానికి ఆహారం పెట్టిన వ్యక్తి ఎంఎస్ స్వామినాథన్కు నివాళి. వివరాల్లోకి వెళ్తే, the Viksit Bharat aspiration which has gained considerable momentum will require a significant development of scientific capability and some of these, especially in the new digital economy, will have to be Atmanirbhar. The Viksit Bharat aspiration అంటే వికసిత్ భారత్ యొక్క ఆకాంక్ష. ఇక్కడ ఆస్పిరేషన్ అంటే ఆకాంక్ష. ఇక్కడ కామా ఉంది. Which has gained considerable momentum, ఇక్కడ మొమెంటం పక్కన కూడా కామా ఉంది. ఇక్కడ విచ్ అనేది రిలేటివ్ ప్రొనౌన్. ఈ which has gained considerable momentum అనేది ఈ వికసిత్ భారత్ ఆస్పిరేషన్ గురించి చెప్తుంది, అంటే సబ్జెక్ట్ గురించి చెప్తుంది. ఇక్కడ విచ్ అనేది రిలేటివ్ ప్రొనౌన్. ఏదైతే గణనీయమైన ప్రాధాన్యతను సంతరించుకుందో అదే ఈ వికసిత్ భారత్ యొక్క ఆకాంక్ష అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Which has gained అంటే పొందింది, కన్సిడరబుల్ మొమెంటం అంటే గణనీయమైనటువంటి ప్రాధాన్యతను సంతరించుకుంది. కన్సిడరబుల్ అంటే గణనీయమైనటువంటి.
మొమెంటం అంటే ప్రాధాన్యత, గణనీయమైన ప్రాధాన్యతను సంతరించుకున్నటువంటి ఈ వికసిత్ భారత్ యొక్క ఆకాంక్ష మళ్ళీ దేనికి కనెక్ట్ చేయాలంటే the Viksit Bharat aspiration, comma తర్వాత మళ్ళీ ఈ విల్కి కనెక్ట్ చేయాలి. The Viksit Bharat aspiration will require a significant development of scientific capability. Will require అంటే అవసరం ఉంది, ఇది ఫ్యూచర్ టెన్స్లో ఉంది. The Viksit Bharat aspiration will require అవసరం ఉంది. ఏం అవసరం ఉంది? ఏ సిగ్నిఫికెంట్ డెవలప్మెంట్ అంటే గణనీయమైనటువంటి అభివృద్ధి అవసరం ఉంది. ఆఫ్ సైంటిఫిక్ క్యాపబిలిటీ శాస్త్రీయ అభివృద్ధిలో గణనీయమైనటువంటి అభివృద్ధి అవసరం ఉంది. Will require అవసరం ఉంది. A significant development of scientific capability. Scientific capability అంటే శాస్త్రీయమైనటువంటి సామర్థ్యంలో గణనీయమైన అభివృద్ధి అవసరం ఉంది. అండ్ మరియు, సమ్ ఆఫ్ this ఇందులో కొంత భాగం, ఎస్పెషల్లీ ముఖ్యంగా, in the new digital economy కొంత భాగం ముఖ్యంగా కొత్త డిజిటల్ ఆర్థిక వ్యవస్థలో. న్యూ డిజిటల్ ఎకానమీ అంటే కొత్త డిజిటల్ ఆర్థిక వ్యవస్థలో. Will have to be Atmanirbhar, ఆర్థిక వ్యవస్థ ఆత్మనిర్భర్ అయి ఉండాలి. Will have to be అంటే అయి ఉండాల్సి ఉంది. ఏమై ఉండాల్సి ఉంది? ఆత్మనిర్భరత అయి ఉండాల్సి ఉంది. మొత్తంగా గణనీయమైన ప్రాధాన్యతను సంతరించుకున్న వికసిత్ భారత్ ఆకాంక్షకు శాస్త్రీయ సామర్థ్యంలో గణనీయమైన అభివృద్ధి అవసరం. మరియు ఇందులో కొంత భాగం ముఖ్యంగా కొత్త డిజిటల్ ఆర్థిక వ్యవస్థలో ఆర్థిక వ్యవస్థ ఆత్మనిర్భర్ అయి ఉండాలి. Will have to be, ఇది కూడా ఫ్యూచర్ టెన్స్లోనే ఉంది. Will have to be Atmanirbhar. There is much to learn this context from the most successful experiment in Atmanirbharata in the past, which was the achievement of food self-sufficiency in the 1960s. There is much to learn అంటే నేర్చుకోవాల్సింది చాలా ఉంది. There is much to learn అంటే నేర్చుకోవాల్సింది చాలా ఉంది. In this context from the most successful experiment in Atmanirbharata in the past. In this context అంటే ఈ సందర్భంలో, from the most successful experiment Atmanirbharata in the past, గతంలో ఆత్మనిర్భరతలో అత్యంత విజయవంతమైన ప్రయోగం నుండి నేర్చుకోవాల్సింది చాలా ఉంది. The most successful experiment అంటే అత్యంత విజయవంతమైనటువంటి ప్రయోగం, ఇన్ ఆత్మనిర్భరత ఆత్మనిర్భరతలో, ఇన్ the past గతంలో, గతంలో ఆత్మనిర్భరత అత్యంత విజయవంత ప్రయోగం నుండి నేర్చుకోవాల్సింది చాలా ఉంది. Which was the achievement of food self sufficiency in the 1960s. ఇది 1960లో ఆహార స్వయం సమృద్ధిని సాధించింది. ఇక్కడ విచ్ అనేది relative pronoun. Which was the achievement, ఏదైతే సాధించామో అది, ఆ food self sufficiency in the 1960s, ఏదైతే 1960లో ఆహార స్వయం సమృద్ధిని సాధించామో దాని నుంచి మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఫుడ్ సెల్ఫ్ సఫిషియన్సీ అంటే ఆహార స్వయం సమృద్ధి, ఇన్ the 1960s, 1960లలో. MS Swaminathan was the man who did it and he was living hero to all of us. MS Swaminathan was the man who did it. MS Swaminathan అనేటటువంటి వ్యక్తి దీనిని సాధించినటువంటి వ్యక్తి. MS Swaminathan was the man అంటే ఎంఎస్ స్వామినాథన్ అనేటువంటి ఒక వ్యక్తి, who did it ఏదైతే దానిని సాధించాడో అతని ఈ ఎంఎస్ స్వామినాథన్ చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Who did it and మరియు he was a living hero to all of us. అతను మనందరికీ సజీవమైనటువంటి హీరో, ఏ లివింగ్ హీరో అంటే అతను భౌతికంగా లేకున్నా కూడా మనకు అతను సజీవమైనటువంటి హీరో అతనికి, టు ఆల్ ఆఫ్ అస్ మనందరికీ. This is the centenary year of his birth and it has seen the publication of a new biography, MS Swaminathan, the man who fed India by Priyambada Jayakumar. This is the centenary year of his birth. ఇది ఆయన జన్మించిన శతాబ్ది సంవత్సరం, అంటే అతను జన్మించి 100 సంవత్సరాలు అయింది. సెంటనరీ అంటే 100 సంవత్సరాలు. ఇయర్ ఆఫ్ his birth ఆయన జన్మించిన శతాబ్ది సంవత్సరం. అండ్ మరియు it has seen the publication of a new biography. It has seen అంటే అది చూసింది. ఏది చూసింది? ఈ శతాబ్ది సంవత్సరం చూసింది. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. It has seen the publication అంటే ఆ గ్రంథాన్ని చూసింది. ఆఫ్ ఏ న్యూ బయోగ్రఫీ అంటే కొత్త బయోగ్రఫీ గ్రంథాన్ని చూసింది. అదేంటి? MS Swaminathan the man who fed India. MS Swaminathan the man who fed India. భారతదేశానికి ఆహారం పెట్టిన వ్యక్తి ఈ ఎంఎస్ స్వామినాథన్ అనే గ్రంథాన్ని, అనే న్యూ బయోగ్రఫీని చూసింది. బై ప్రియంబద జయకుమార్. ప్రియంబద జయకుమార్ రాసినటువంటి MS Swaminathan the man who fed India అనే కొత్త గ్రంథం ప్రచురించబడింది లేదా ప్రచురించారు. Ms Jayakumar had the benefit of detailed discussions with him on both the personal and professional side of his life, and she has produced a book which is a great read. Ms Jayakumar, Shrimati Jayakumar, had the benefit of detailed discussions with him.
శ్రీమతి జయకుమార్ గారికి ఆయనతో చర్చించే అవకాశం లభించింది. హ్యాడ్ అంటే కలిగింది, the benefit అంటే ఇక్కడ బెనిఫిట్ అంటే లాభం అని చెప్పకుండా అవకాశం, ఆఫ్ డీటెయిల్ డిస్కషన్స్ అంటే విశదంగా చర్చించే అవకాశం, డీటెయిల్ అంటే వివరణాత్మకంగా లేదా విశదంగా, డిస్కషన్ చర్చించే అవకాశం వచ్చింది, విత్ హిమ్ అతనితో, on both the personal and professional side of his life వ్యక్తిగతంగా కానీ వృత్తిపరంగా కానీ. మొత్తంగా శ్రీమతి జయకుమార్ గారికి ఆయనతో వ్యక్తిగతంగా కానీ వృత్తిపరంగా కానీ విశదంగా లేదా వివరంగా చర్చించే అవకాశం లభించింది. అండ్ మరియు she has produced a book which is a great read. She has produced a book అంటే ఆమె ఒక పుస్తకాన్ని రాసింది లేదా నిర్మించింది. Which is a great read అంటే చదవడానికి చాలా బాగుండే పుస్తకాన్ని ఆమె రాసింది. Which is, ఇక్కడ విచ్ అనేది relative pronoun, which is a great read అంటే ఏదైతే గొప్పగా చదవాల్సిన పుస్తకమో అదే ఆ పుస్తకం అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. However, in this article I will focus on some lessons from his experience which have relevance for the future. However అంటే అయితే, ఇన్ this article ఈ వ్యాసంలో, I will focus on some lessons నేను కొన్ని పాఠాలపైన దృష్టి పెడతాను. I will focus అంటే దృష్టి పెడతాను, ఆన్ సమ్ లెసన్స్ కొన్ని పాఠాలపైన, from his experience which have relevance for the future భవిష్యత్తుకు సంబంధించిన కొన్ని పాఠాలపైనే దృష్టి పెడతాను. ఫ్రమ్ his experience అంటే అతని అనుభవాల నుండి, which have relevance for the future ఏమైతే భవిష్యత్తుకు సంబంధించి ఉన్నాయో వాటిపైనే నేను దృష్టి పెడతాను. Which have relevance అంటే సంబంధం ఉన్నటువంటివి, ఫర్ the future భవిష్యత్తుకు సంబంధించినటువంటి. The planting of a seed of an idea ఒక ఆలోచన యొక్క విత్తనాన్ని నాటడం. The planting అంటే నాటడం, of a seed of an idea ఒక ఆలోచన యొక్క విత్తనాన్ని నాటడం. Scientific advancement was at the core of the Green Revolution and the book brings out that such advances are not achieved by dedicated scientists working in isolation in a lab. Scientific advancement అంటే శాస్త్రీయ పురోగతి, వాస్ అనేది at the core of the Green Revolution శాస్త్రీయ పురోగతి అనేది హరిత విప్లవంలో ఒక కేంద్ర బిందువు. ఎట్ the core అంటే కేంద్ర బిందువు, of the Green Revolution, Green Revolution అంటే హరిత విప్లవం. శాస్త్రీయ పురోగతి అనేది హరిత విప్లవంలో కేంద్ర బిందువు. అండ్ మరియు the book brings out that such advances are not achieved by dedicated scientist working in isolation in a lab.
అండ్ మరియు ప్రయోగశాలలో ఒంటరిగా పనిచేసే అంకిత భావం కలిగిన శాస్త్రవేత్తలు అటువంటి పురోగతిని సాధించలేరని ఈ పుస్తకం వెల్లడిస్తుంది. The book brings out అంటే ఆ పుస్తకం వెల్లడిస్తుంది. ఇక్కడ బ్రింగ్స్ అనేది V5లో ఉంది, ఎందుకంటే the book అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి. బ్రింగ్స్ అవుట్ తీసుకువస్తుంది లేదా వెల్లడిస్తుంది. దట్ అని, సచ్ అడ్వాన్సెస్ are అంటే అటువంటి పురోగతులు అనేవి, సచ్ అంటే అటువంటి, అడ్వాన్సెస్ అంటే పురోగతులు, are not achieved by dedicated scientists అంకిత భావం కలిగినటువంటి శాస్త్రవేత్తలు అటువంటి పురోగతిని సాధించలేరు. Working in isolation in a lab, ప్రయోగశాలలో ఒంటరిగా పనిచేసే అంకితభావం కలిగిన శాస్త్రవేత్తలు అటువంటి పురోగతిని సాధించలేరని ఈ పుస్తకం వెల్లడిస్తుంది. ఏ పుస్తకం అది? The Man Who Fed India. ఈ పుస్తకం ఎవరు రాశారంటే మిస్ ప్రియంబద జయకుమార్ రచించారు. They involve collaboration with other scientists and a cross fertilization of ideas. ఇవి ఇతర శాస్త్రవేత్తలతో సహకారం మరియు ఆలోచన పరస్పర మార్పిడిని కలిగి ఉంటాయి. కొలాబరేషన్ అంటే సహకారం, విత్ అదర్ సైంటిస్ట్ ఇతర శాస్త్రవేత్తలతో, అండ్ మరియు a cross fertilization of ideas ఆలోచనల పరస్పర మార్పిడిని కలిగి ఉంటాయి. It was known that wheat productivity could be increased through application of fertilizers and other inputs, but the problem was that the higher weight of grains caused the plant to bend and lodge if the stalk was not strong enough. It was known అంటే అది తెలుసు, దట్ అని, wheat productivity could be increased through application of fertilizers ఎరువులు మరియు ఇతర ఇన్పుట్ల వాడకం ద్వారా గోధుమ ఉత్పాదకతను పెంచవచ్చని తెలుసు. వీట్ ప్రొడక్టివిటీ అంటే గోధుమ ఉత్పాదకత, could be increased గోధుమ ఉత్పాదకతను పెంచవచ్చు. Could be increased ఇది ప్యాసివైజ్లోనే ఉంది. Could be increased అంటే పెంచవచ్చు, త్రూ ద్వారా, అప్లికేషన్ ఆఫ్ ఫెర్టిలైజర్స్ అంటే ఎరువులు మరియు ఇతర ఇన్పుట్ల వాడకం ద్వారా గోధుమ ఉత్పాదకతను పెంచవచ్చని తెలుసు. అండ్ మరియు అదర్ ఇన్పుట్స్, అదర్ ఇన్పుట్స్ అంటే ఇతర ఇన్పుట్ల ద్వారా. బట్ కానీ, problem was that the higher weight of grains caused the plant to bend and lodge if the stalk was not strong enough. But కానీ, the problem was సమస్య ఏంటంటే, దట్ అది, the higher weight of grains caused the plant to bend ధాన్యాల అధిక బరువు కారణంగా మొక్క వంగిపోతుంది. The higher weight of grains అంటే ధాన్యం యొక్క అధిక బరువు వల్ల, కాస్ట్ అంటే కారణమవుతుంది, the plant to bend మొక్క వంగిపోతుంది. అండ్ మరియు lurch if the stalk was not strong enough. కాండం తగినంత బలం లేకపోతే అది వంగిపోతుంది. If the stock అంటే కాండం లేకపోతే, ఎలా, వాజ్ not strong enough, కాండం తగినంత బలం లేకపోతే మొక్క వంగిపోతుంది. Swaminathan was trying to use radiation to develop a genetic mutation that would have a stronger stalk, but this approach was not getting anywhere. Swaminathan was trying to use radiation to develop a genetic mutation that would have a stronger stalk. బలమైన కాండం కలిగి ఉండే జన్యు పరివర్తనను అభివృద్ధి చేయడానికి స్వామినాథన్ రేడియేషన్ ఉపయోగించడానికి ప్రయత్నిస్తున్నాడు. స్వామినాథన్ వాజ్ ట్రయింగ్ అంటే స్వామినాథన్ ప్రయత్నిస్తున్నాడు, to use radiation to develop a genetic mutation that would have a stronger stalk, బలమైన కాండం కలిగి ఉండే జన్యు పరివర్తనను అభివృద్ధి చేయడానికి. To use radiation develop genetic mutation, genetic mutation అంటే జన్యు పరివర్తనను, టు డెవలప్ అభివృద్ధి చేయడానికి, that would have a stronger stalk అంటే బలమైనటువంటి కాండం కలిగి ఉండే జన్యు పరివర్తనను అభివృద్ధి చేయడానికి స్వామినాథన్ రేడియేషన్ ఉపయోగించడానికి ప్రయత్నిస్తున్నాడు. బట్ కానీ, this approach was not getting anywhere, కానీ ఈ విధానం ఎక్కడికి వెళ్ళలేదు. బట్ కానీ, this approach ఈ విధానం, వాజ్ not getting anywhere ఎక్కడికి వెళ్ళలేదు. ఇలా మీరు ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.